అందరికీ నమస్కారం అండి. TDP janasena బీజేపీ ఉమ్మడి మేనిఫెస్టో అయితే రిలీజ్ చేశారండి. ఈ మేనిఫెస్టోకి ప్రజాగళం పేరు పెట్టి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఈ మేనిఫెస్టో ఎలాగున్నది, ఏ విషయాలు ఉన్నాయన్నది ఒకసారి ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని దాంట్లో అయితే యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు, నెలకు మూడు వేల నిరుద్యోగ భృతి అండి. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి పదిహేను వేలు, ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల ఆర్థిక సహాయం, ప్రతి మహిళకి పదిహేను వందల పంతొమ్మిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాల వరకు, ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఇందులోనే super six two point zero సన్ముఖ వ్యూహం అని ఇంటింటికి రక్షిత తాగునీరు, poor to rich, P four ప పథకాలండి, సౌభాగ్య పదం. నెక్స్ట్ యువత సంక్షేమం, డిఎస్సి, మెగా డిఎస్సి, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండరు, ఇవన్నీ దీంట్లో ఉన్నాయండి. క్రీడలకు సంబంధించి పెట్టారు. Next digital libraries, competitive prepare అయిన వాళ్ళకి డిజిటల్ డిజిటల్ లైబ్రరీస్ కూడా పెడతానన్నారు. నెక్స్ట్ చూద్దాం, B C declaration, B C reservation thirty three percentage వరకు పెంచుతారన్నారండి రాజకీయాల్లో పోటీ చేసే వాళ్ళందరికీ. బీసీల ఆర్థిక అభివృద్ధి, ఉపాధికి ప్రోత్సాహాలకు పునరుద్ధరిస్తాం. నెక్స్ట్ శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అందజేస్తాం, అంటే క్యాస్ట్ ఇన్కమ్ పత్రాలు పర్మనెంట్గా ఇస్తారంటండి. యాదవ కురుబ కులాలకి గొర్రెల మేకలకు పెంపకం యూనిట్ల బీమా సౌకర్యం అంటండి. చేనేత ఉత్పత్తులు జిఎస్టీ రియంబర్స్మెంట్ చేస్తాం. నాయ బ్రాహ్మణులు, రజక దోబీ సూట్ల నిర్మాణాలకు ప్రోత్సాహం, విద్యుత్ ఛార్జీలు రాయితీ. మత్స్యకారులకు మత్స్యకార భరోసా ఇరవై వేలు వరకు పెంచుతారట. పదివేలు ఉండేది ఇప్పుడు దాన్ని ఇరవై వేలు వరకు పెంచుతారు. జీవో నెంబరు సెవెంటీన్ రద్దు చేస్తారు. స్వర్ణకారుల అభివృద్ధికి కొత్తగా కార్పొరేషన్ ఏర్పాటు. మహిళా సంక్షేమము, ఉద్యోగస్తుల పెన్షనర్స్, పాడి రైతులు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తారంటండి. యాక్ట్ ఆల్రెడీ దీని మీద రాష్ట్రంలో కూడా బాగా చర్చ జరుగుతుంది. ఈ యాక్ట్లో ఏంటంటే, ఈ యాక్ట్ రావడం వల్ల జ మన పట్టాదారు పాస్ పుస్తకాల మీద జగన్ గారి బొమ్మ ఉంటుందండి. దానివల్ల చాలా వ్యతిరేకత అయితే వచ్చింది రైతులు అందట్లో అందరిలో కూడా. దో ఈ యాక్ట్ని రద్దు చేస్తామంటున్నారు. నెక్స్ట్ సాగునీటి రంగం, కార్మికుల రవాణా రంగం, చంద్రన్న బీమా పథకం, వైద్యం, ఆరోగ్యం, వైద్యం ఆరోగ్యం అంటే ఇదండి. ఆరోగ్యశ్రీ అయితే ఇరవై ఐదు లక్షల వరకు పెంచారండి. ఐదు లక్షలు ఉండేది ఇప్పుడు ఇరవై ఐదు లక్షలు పెంచారు. విద్యుత్ ఛార్జీలు నియంత్రిస్తాం, చెత్త పన్ను రద్దు చేస్తారు, ఇంటి పన్ను సమీక్షిస్తారట. పెట్రోల్ డీజిల్ ధరలు నియంత్రిస్తాం అంటే పెంచరు అని పెంచకుండా చూస్తారు, పెరగకుండా చూస్తారనమాట. మద్యం ధరల నియంత్రణ, విషపూరిత మద్యం బ్రాండ్ల రద్దు, అన్నా క్యాంటీన్ల ఏర్పాటు, డొక్కా సీతమ్మ స్ఫూర్తితో పేదల ఆకలి తీరుస్తాం, రేషన్ పంపిణీ విధానాన్ని సమీక్షించి పౌర సరఫరా వ్యవస్థను పటిష్టం చేస్తాం, ఫీజు రియంబర్స్మెంట్, ఉచిత ఇసుక విధానం అమలు చేస్తాం, విద్య, ఆక్వా రైతులను ఆదుకుంటాం, సమగ్ర అభివృద్ధి, మౌలిక సదుపాయం వసతులు, మౌలిక వస వసతుల కల్పన, ప్రజా రాజధానిగా అమరావతి పునర్నిర్మాణం, పారిశ్రామీకరణ పెట్టుబడులు, పర్యాటకం, ఫుడ్ ప్రాసెసింగ్, దేవాలయాలు, బ్రాహ్మణుల సంక్షేమం. అంటే ఇందులో ఏంటంటే అండి, పెద్ద దేవాలయాలు ఉన్నాయి కదా, అందులో వాళ్ళకి శాలరీ అన్నది ఇరవై ఐదు వేల వేలు వరకు వచ్చేంత వరకు పెంచుతానని చెప్పేసి అన్నారు. మరి ఉత్తరాంధ్ర అభివృద్ధి, విశాఖ ఆర్థిక రాజ ఆర్థిక రాజధానికి అభివృద్ధి చేస్తాం విశాఖని. వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో ప్రధాన ప్రాంతాలను అనుసంధానం చేసి పారిశ్రామీకరణకు ఏర్పాటు. రాయలసీమ అభివృద్ధి, పంచాయతీరాజ్ డిక్లరేషన్, జర్నలిస్టుల కోసం కూడా పెట్టారండి. జర్నలిస్ట్కి ఉచిత నివాసాలు ఇస్తారంట, ఇల్లులు. న్యాయవాదులకి అగ్రిగోల్డ్ ఆస్తులు అమ్మి బాధితులకు అందేలా చర్యలు తీసుకుంటాం. గుడ్ గవర్నెన్స్, కాపు సంక్షేమం, ఆర్యవైశ్య సంక్షేమం, క్షత్రియ సంక్షేమం, అగ్రవర్ణ పేదల సంక్షేమం, ఎక్స్ సర్వీస్ మ్యాన్ సంక్షేమానికి ప్రత్యేక చొరవ, సామాజిక భద్రత పెన్షన్ల పెంపు, పేదలందరికీ న్యాయ నాణ్యమైన ఇల్లు, ఎస్సీ ఎస్టీ సంక్షేమం, ముస్లిం మైనారిటీల సంక్షేమం, క్రిస్టియన్ల సంక్షేమం, వ్యవసాయం, తొమ్మిది గంటల నాణ్యమైన ఉచిత విద్యుత్ సరఫరా అండి వ్యవసాయానికి. మరి చూద్దాం ఇవన్నీ అమలు చేస్తారా లేదా అన్నది ఒకసారి ఈ వీడియోలో మేనిఫెస్టో కూడా మొత్తం అప్లోడ్ చేశానండి. మీరు ఈ వీడియో నచ్చినట్టుగా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు కూడా చేస్తాను నేను. Thank you అండి, thank you so much.